దొంగిలించడానికి వచ్చిన దొంగ దేగిపోయాడు. రాత్రి 1 గంట. అంతా చీకటి. ఒక దొంగ తన పని ప్రారంభించాడు. ఊరి చివర కొత్తగా ఒక కాలనీ వెలసింది. అందులో ఈ మధ్యే 4-5 గృహ ప్రవేశాలు జరిగాయి. అక్కడ కన్నం వేస్తే లాభం ఉంటుందని దొంగ ఆలోచన. రాత్రి కాస్త మందు బిగించి బయలుదేరాడు. గస్తీ తిరగాల్సిన పోలీసు వాన్లు ఎక్కడా కనిపించడం లేదు. మనోడు మంచిదే అనుకుంటూ కాలనీలో ఒక ఇంటిని గురి చూశాడు. ఆ ఇంటికి ఇంకా కాంపౌండ్ వాల్ లేదు. పైగా దాని చుట్టుపక్కల ఇళ్లలోకి ఎవరూ రాలేదు. ఇదైతే గొడవ ఉండదని అనుకుని నెమ్మదిగా ఇంటి చుట్టూ తిరిగాడు. తలుపులన్నీ వేసే ఉన్నాయి. ఒక కిటికీ మాత్రం కాస్త తీసి ఉంది. అది గ్రిల్ కిటికీ. బోర్డ్లో నుండి స్క్రూ డ్రైవర్ తీసి పని మొదలెట్టాడు. 10 నిమిషాలలో గ్రిల్ వాడి చేతిలో ఉంది. దాన్ని పక్కన పెట్టి వాడు కిటికీలో నుండి లోపలి వెళ్ళాడు. లోపల గదుల్లో ఎవరూ కనిపించలేదు. ముందు మనుషులెంతమంది ఉన్నారో చూసి ఆ తరువాత వస్తువులు చక్కబెట్టుకుందామని వాడి ప్లాన్. ఉన్న 3 గదుల్లో నీట్గా సర్దిన సామాను. ఇంకా కొన్ని సూట్ కేసులు బయటే ఉన్నాయి. ఒక గదిలో సింగిల్ కాట్ మీద ఎవరో పడుకుని ఉన్నారు. దగ్గరగా వెళ్లి చూశాడు. మసక వెలుతురులో ఒక మగ మనిషి గురక పెడుతూ కనిపించాడు. ఇంకో గది కూడా చూద్దామని వెళ్ళాడు. ఆ గది పెద్దది. అందులో డబుల్ కాట్ ఉంది. దానిపైన ఒక్క మనిషే నిద్రపోతున్నట్టు ఉంది. దొంగ దగ్గరగా వెళ్లి చూశాడు. ఇది ఒక ఆడ మనిషి. కాళ్లు వెడల్పుగా పారజాచి నైటీలో పడుకుంది. నైటీ మోకాళ్ల పైకి వెళ్ళిపోయింది. 20-25 ఏళ్ల మధ్య ఉంటుందేమో. లేత మొహం, కానీ పెద్ద సళ్ళు. నైటీలో అవి కొబ్బరి చిప్పల్లా నిలుచున్నాయి. మనవాడు మనకెందుకులే అని గదిలో దోచుకోడానికి ఏమైనా దొరుకుతుందేమో అని చూశాడు. ఒక బీరువా మాత్రం ఉంది. దాని తాళాల కోసం అటూ ఇటూ వెదికాడు గాని దొరకలేదు. ఆ గదిలో ముసలాడి దగ్గర ఉన్నాయేమో చూడాలి అనుకుని వెళ్ళబోయాడు. మంచం మీద అమ్మడు కదిలింది. దొంగ సటుక్కున మంచం పక్కనే నక్కాడు. తల లేపి చూస్తే అమ్మది మొహం వీడి తల దగ్గర ఉంది. మాంచి నిద్రలో ఉంది కాబోలు ఊపిరి భారంగా వస్తుంది. పక్కకు తిరగటంతో నైటీ జారి సళ్ళు సగానికి పైగా కనిపిస్తున్నాయి. ఉబ్బెత్తుగా ఉన్న పాలిండ్లు చూసి దొంగ లండు నిగడదన్నింది. అమ్మ అని అమ్మ, దీని సళ్ళు ఇంతింత ఉన్నాయేంటి అనుకున్నాడు సుల్లి నలుపుకుంటూ. లేచి వెళ్ళి పోదామనుకుని మళ్లీ కూర్చున్నాడు. సళ్ళు కదలనీయడం లేదు. ఇక లాభం లేదనుకుని సళ్ళని చేత్తో నిమిరాడు. ఆ మనిషిలో చలనం లేదు. నెమ్మదిగా నైటీని ఇంకాస్త కిందకి జరిపాడు. సళ్ళు మొత్తం బయటపడ్డాయి. పాప ఏమేసి పెంచిందో అనుకున్నాడు. అక్కడ వాడి తమ్ముడు గుణపంలా తయారైంది. ధైర్యం చేసి ముచికలని నలిపాడు. ఆమె కళ్ళు తెరవకుండానే మూ అంటూ అటు తిరిగి వెల్లకిలా పడుకుంది. వాడు ఒక్క క్షణం సళ్లపై నుండి చెయ్యి తీసి మల్లె వేశాడు. ఇప్పుడు సళ్ళు మొత్తం క్లియర్గా కనిపిస్తున్నాయి. వాడు ఈసారి రెండు ముచికలను వేళ్లతో నలుపుతున్నాడు. ఆమె కుడి చెయ్యి నైటీ పైనుండే తొడల మధ్యకు వెళ్లి రుద్దుకుంటోంది. అమ్మో, దీనికి జల మొదలైంది అనుకుంటూ వాడు సళ్లను మొత్తం పట్టుకుని మృదువుగా పిసకడం మొదలెట్టాడు. ఆమె నిద్రలోనే మూలుగుతూ నలుపుతున్నాడు. ఇంకా నొక్కుకుంటోంది. అలా పని కానిచాడు. ఆ తడికి ఆమెకు మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూసింది. తన సల్లపై ఒక తల కనిపించింది. అంతే, గట్టిగా అరిచింది. వాడు అదిరిపడి ఒక్క క్షణంలో ఆ గదిలో నుండి బయటపడి కిటికీలో నుండి దూకి పరార్. ఆమె అరుపులకి పక్క గదిలోని పెద్ద మనిషి హడావుడిగా వచ్చాడు. ఇంతలోకే ఆమె సళ్లను లోపలకు తోసి కిందకి నైటీని సర్దుకుంది. ఏమైందని అడిగాడు ఆ పెద్ద మనిషి. ఏమో నాన్నా, ఎవరో వచ్చినట్టు అనిపించింది అంది అసలు విషయం దాచి. ఆయన అటూ ఇటూ చూసి ఎవరూ లేరమ్మా, పడుకో అని వెళ్ళిపోయాడు. ఆమె కూడా బాత్రూంకి వెళ్దామని మంచం దిగింది. కాళ్ళు సరిగా దొంగ కార్చిన రసం మీద పడ్డాయి. బంక ఏమిటా అని చూసింది. సుల్లి రసం అని తెలిసిపోయింది. ఆమె ధీ తడిమి చూసుకుంది. అది కూడా తడిగానే ఉంది. రాత్రి జరిగింది కల కాదన్నమాట అనుకుంది. అందులో ఆమె పూర్తిగా బయటపడింది.